Hi friends,
hi friends, అందరికి జై శ్రీరామ్.
గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇప్పుడే లేచినాం. ఇంకా లేచి బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి
స్కూల్కి పంపించాలి.
వీళ్ళకి స్కూల్కి పంపించాలి. ఇక లంచ్ ప్రిపేర్ చేస్తుంది మా ఆవిడ. సరేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్టవ్ ఫిట్ చేస్తాం అనుకుంటున్నాం. అట్లా పోతుంది. స్టవ్ ఫిట్ చేస్తాం. చూడండి, వీడియో మిస్ కాకండి. స్టవ్ ఫిట్ చేసి ఈరోజు అయితే పాలు పొంగించుకొని కొంచెం స్వీట్ ఏదైనా చేస్తుంది అనమాట స్టవ్ మీద. చూడండి, వీడియో చివరి వరకు చూడండి, మిస్ కాకండి. సరేనా ఫ్రెండ్స్? అన్నీ కానీ అవి మెత్తలు గిట్లది ఫాస్ట్గా మడత పెడితే నువ్వు అన్నీ మడత పెట్టి బెడ్రూమ్లో వేసేపో.
పందొంగ.
తీసుకోవా అన్నీ. మా అన్నగాడు అలిగిండు. ఇగో అన్నగాడు ఏడుండు. ఇంకో అన్నగాడు అలిగిండు మా అన్నగాడు. ఏమైంది అన్నీ? అన్నీ ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు. వాడు అలిగిండు, గాజులు లేవంట చేతికేసుకోనికి. ఇంకా అలిగిండు గాజులకు. లేవా, దొరకలేదా గాజులు? చెప్పు ఏమైంది? ఆ గాజులు వేసుకుంటావా? వద్దు, మళ్ళా స్కూల్కి ఎందుకు మరి? ఏమైనా ఫంక్షన్ ఉంటే
తెలియదా నీకు? ఆడపిల్లలు గాజులు వేసుకొని రావాలని నీకు తెలియదు.
నా గాజులు వేసుకొని రమ్మన్నదా? ఆహా. మరి వేరే మామూలుగా లేవా? మా నార్మల్ లేవా? నార్మల్ చూడు, ఒకటో రెండు, అది ఒకటొకటి వేసుకో గాజులు. లేకపోతే మమ్మీ తిడతా. మమ్మీ ఎందుకు తీస్తున్నావు గాజులు? అవి మమ్మీ కదా మొత్తం. అవి వేసుకోపో ఒక్కొక్కటి. ఇవాళ తెచ్చుకుందాం సాయంత్రం, కానీ ఇవాళ సాయంత్రం తెచ్చుకుందాంలే మనం. స్కూల్ నుంచి వస్తావు అప్పుడు తెచ్చుకుందాంలే, ఓకేనా? ఇప్పుడు 1 1 వేసుకో. ఏడుస్తున్నది ఇక అని ఇంకా పోయి దాక్కున్న కట్టను ఇంకా పోయి సెల్ఫ్లో దాక్కుందని కాడు. ఇంకదా దా, మమ్మీ చూస్తుందా? మమ్మీ చూసి వేస్తుందా ఒకటి 1 1, సరేనా? దొలాడేస్తా లేదా మమ్మీ. అమ్మో ఏమడుతున్నావు?
చిక్కుడుకాయ కర్రీ, టమాటా.
పిల్లలు కూడా అదేనా? అయిపోనీకి వచ్చిందా మరి?
అయిపోయినకి వచ్చింది, అవ్వడానికి వచ్చింది.
అవ్వడానికి వచ్చిందా? కారం వేసినావు అప్పుడే?
వేసిన.
అన్నం వండినావా?
వండిన.
వస్తుందా సాయంత్రం వరకు వస్తుందా కర్రీ?
రాదు.
మళ్ళీ సాయంత్రం వేరే వండుతావా? ఏమేంటి టమాటాలు వేస్తావా మళ్ళీ?
గ్రేవీ లెక్క ఉంటే తింటారు.
అచ్చా, గ్రేవీ కోసం టమాటాలు వేస్తున్నావా? వాటర్ ఏం పోయావు ఇక? వాటర్ అవసరం లేదు ఇక.
ఏమద్దు.
సరే, ఇటు వచ్చింది, ఇక ఆడ దాక్కుని ఇటు వచ్చింది. వేసుకోపో గాజులు ఇదంతా వేసుకోపో. 1 1 నెట్ వేసుకోపో, 1 1 వేసుకో. సాయంత్రం వచ్చినప్పుడు కొనుక్కుందాం బా. సాయంత్రం కొనుక్కుందాం, సాయంత్రం కొనుక్కుందాంలే వచ్చినప్పుడు. స్కూల్ నుంచి వచ్చినాక కొనుక్కుందాంలే. అదంటే వేసుకో, 1 1 అంటే వేసుకోపో ఇక. పో వేసుకొని పో, రెడీగా పో. పోందా, సాయంత్రం వచ్చినప్పుడు కొనుక్కుందాం దా. నడు ఇక, టైం అవుతుంది స్కూల్కి నడవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి 4 బర్నర్ స్టవ్. ఈ డెకరేషన్ అయితే చేసేసింది మా ఆవిడ. పూల అలంకరణ అయితే మస్తు సూపర్గా చేసేసింది. ఇక లైట్గా కొబ్బరికాయ కొట్టుకొని అయితే అగరబత్తి అయితే ముట్టించుకున్నది. ఇంకా లైట్గా పాలైతే పొంగించుకున్నాం. పాలైతే తూర్పు సిక్కి పొరిగినాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.